Hi friends, welcome back to my channel. ఈ ఫోటోలో ఉన్న ఆయన అండి కేఎఫ్సి కనిపెట్టిన ఆయన. ఆయన ఏమని చెప్తున్నాడంటే, లైఫ్ ఇక్కడితో అయిపోవద్దు అని అనుకోవద్దు. నేను సిక్స్టీ ఫైవ్ ఏజ్లో కేఎఫ్సిని స్టార్ట్ చేశాను, అనుకుని సక్సెస్ అయ్యాను. కానీ ఏజ్ అనేది దేనికి లిమిట్ కాదని ఆయన చెప్పడం అనమాట. మనం అనుకుంటాం కదా థర్టీ వచ్చినాయి, ఫార్టీ వచ్చినాయి, ఇంక ఇప్పుడు ఏం చేయగలుగుతామని. సిక్స్టీ ఫైవ్ వచ్చాక కూడా నేను ఇలా అందరికీ ఇన్స్పిరేషన్గా వస్తున్నాను, నన్ను అందరూ ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి కదా అని చెప్పి ఆ ఏజ్ వచ్చాక కూడా ఆయన చెప్పడం అనమాట. చాలా గొప్ప విషయం. ఏజ్ లిమిట్ అనేది పక్కన పెట్టుకుని మనం అనుకున్న పని నుంచి కొంచెం ముందుకెళ్తే ఏదైనా సాధించగలం అని చెప్పేది. కాకపోతే ఏజ్ వచ్చాక కొంచెం కోఆపరేట్ చేయలేదేమో కానీ అనుకుంటే గట్టిగా సాధించగలం అని చెప్పి. ఇది వచ్చేసి Sunday vlog అండి. మార్నింగే టిఫిన్ ప్రిపరేషన్కి పూరీ పిండి అయితే కలిపి పక్కన పెట్టేసుకున్నాను. Sunday రోజు అంటే ఏదైనా స్పెషల్ ఐటెం చేసుకుంటాం కదా, సో పూరీ చేసేద్దాం అని చెప్పి అనుకున్నాము. అందుకని చెప్పి పూరీ పిండి అయితే కలిపి పక్కన పెట్టేసా. తర్వాత చూస్తే లోపలికి వచ్చేసరికి ఫ్రిడ్జ్ క్లీనింగ్ గుర్తొచ్చింది. ఆ ఫ్రిడ్జ్లో ఉన్న ప్లేట్స్ ఉంటాయి కదా మనం గిన్నెలు అవి పెట్టుకోవడానికి, అవి క్లీన్ చేద్దామని చెప్పి ఫస్ట్ షింక్లో అయితే పెట్టేసుకుని పొయ్యి అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. Sunday రోజు ఇన్ని పనులు చేస్తున్నామా అనిపిస్తుంది కానీ క్లీనింగ్లకు మాత్రం చాలా టైం పట్టుద్దండి. వీటి రోజులు హడావుడిగా పరిగెత్తినా ఆ Sunday రోజు మాత్రం అన్నీ చేసుకోవాలి కదా. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఒక్కొక్కటిగా పెట్టుకున్నాం. మా చిన్నమ్మాయి వచ్చి ఎందుకు ఇన్ని పెట్టేసుకుంటున్నావు, ఒక రోజు వస్తే హాలిడే వస్తే ఇన్ని పనులు అవుతాయా అని చెప్పి తనే ఆశ్చర్యపోయింది. ఇంక సర్లే కదా అని చెప్పి ఫ్రిడ్జ్ మామూలుగా మామగారికి వేస్తే, అంట్లు మామగారికి వేస్తే ఆవిడ కొంచెం తోమలేక అటు ఇటు పడేసినా గీతలు పడతాయి లేకపోతే పగిలిపోతాయి అని చెప్పేసేసి ఇంక నేనే తోమేసుకుంటున్నా. అవి తోమి పక్కన నీళ్లు కారేలోపు సామాన్లు అయితే ముందు రోజు సర్దలేదండి, నెక్స్ట్ డే హాలిడే ఉందని కొంచెం బద్దకిస్తాం కదా. అందులోనూ ముందు రోజు మా అమ్మాయి హాయిలాండ్కి వెళ్ళొచ్చి తనకు కొంచెం ఒంట్లో బాగాలేదని చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో, అందుకోసం అని చెప్పేసి ఈ పనులు అయితే అవ్వలేదు. ఇంక మార్నింగ్ ఎలాగో ఒక్కొక్కటి చేసుకోవచ్చు అని చెప్పేసి సామాన్లు అయితే నేను సర్దుతున్నా. ఇంక మా పెద్దమ్మాయి కొంచెం నీళ్లు ఉంటాయి కదా, ఇంక అవి అయితే నేను క్లీన్ చేసిస్తాను, లోపల ఫ్రిడ్జ్ నువ్వు క్లీన్ చేసేసుకో, ఈ సామాన్లు నేను తోమి అదే నేను తోమి పక్కన పెట్టాను కాబట్టి తనైతే తడిగుడ్డ లేకుండా తడి లేకుండా పొడిగుడ్డతో అయితే తుడిచేస్తుంది. ఈలోపు మా చిన్నమ్మాయి కొంచెం Sunday లేట్గా లెగవాలి అని ఒక కండిషన్ పెట్టుకుంటుంది అనమాట. ఇంక పెద్దమ్మాయి మాత్రం మార్నింగ్ లేసి కాసేపు చదువుకుని ఇంక నాకు హెల్ప్ చేసింది. ఫ్రిడ్జ్ అయితే ఇట్లా క్లీనింగ్ అయిపోయింది. అమ్మయ్య ఎంత క్లీనింగ్ అయిపోయిందా అనుకున్నా. కూరగాయలు కూడా అన్నీ వేకెంట్ అయిపోయినాయండి, తెచ్చుకోవాలి, అదొక పని ఉంది. సరే ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేసుకుని అవి తెచ్చుకుంటే ఇంకా హ్యాపీ కదా అని చెప్పేసి అనుకున్నాం. ఇంకా గోరింటాకైతే పిల్లలు Sunday కదా పెట్టుకుంటామని చెప్పి మామగారికి చెప్పారు. వాళ్ళ దొడ్లో చెట్టు ఉందని మామగారు అప్పుడప్పుడు తెచ్చిస్తారు. ఇంకా అందుకని చెప్పి అది కూడా రుబ్బి పక్కన పెట్టేశారు. రుబ్బడం అంటే ఇదివరకుట్లాగా గ్రైండర్లు అవి ఎక్కడున్నాయిలేండి, ఓన్లీ మిక్సీలే కాబట్టి మిక్సీలో అయితే వేసి పక్కన పెట్టేసి అది కూడా పని అయిపోద్ది. ఇంక వీటితో పాటు పూరి కూరకు ప్రిపరేషన్ చేసేస్తున్నా. కూర కూడా చేసి పక్కన పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పూరి వేడిగా చేసేసుకోవచ్చు కదా. కొద్దిగా కూర మా నలుగురు వరకే అయినా కూడా అన్ని వెజిటేబుల్స్ వేస్తే బాగుంటాయి అని చెప్పి గ్రీన్ పీసు, క్యారెట్ అవన్నీ అయితే వేశాను.
ఒక్కొక్కటి కట్ చేసేసుకుంటుంటే ఒక్కొక్కటి పిల్లలేమో సైడ్ చిన్న చిన్న పనులు అయితే చేసేస్తున్నారు హెల్ప్గా. వాళ్ళకి ఒక్కొక్కసారి ఇచ్చే ఏంటంటే మనం చేస్తూ వాళ్ళకి చెప్పేస్తే చేసేస్తారు, మనం కూర్చుని చెప్తే అంటే కనుక వాళ్ళు చేయలేరు కదా. కొద్దిగా నేను చేస్తూ ఉంటామ్మా ఇలా చేయండి అని చెప్పేస్తే అందుకుంటారు, మా పిల్లలు కాదనరు. సో అందుకని చెప్పి వాళ్ళు ఆ చిన్న చిన్న సైడ్ పనులు చేస్తుంటే ఇంక నేనైతే ఇట్లా క్లీన్ చే కూరగాయలు కోసేసి కూర అయితే పొయ్యి మీద పెట్టేసా పూరీ కూరకి. ఇంకా గ్రైండర్ బియ్యము ఇదిగో ఇట్లా పోసుకోవాలండి డబ్బాలో, అది కూడా మా చిన్నమ్మ హెల్ప్ చేస్తుంది. ఆ ఒకేసారి పోస్తే నడుము నొప్పి వస్తుందమ్మా, నాలుగు నాలుగు గిన్నెలు పోయమ్మా అని చెప్పి బియ్యం బస్తాలో సీల్డ్ బస్తా ఉంటుంది కదా, అవి డ్రమ్లో పోస్తుంది. ఆ రకంగా హెల్ప్ చేస్తుంది. హెల్ప్ చేస్తూ పొద్దున్నే నేను గోధుమ పిండి జల్లిచ్చి అయితే పెట్టుకున్నా పూరీ పిండిలోకి. తర్వాత పైన పొరుపు పిండి కావాలి కదా దానికోసం అని చెప్పేసి దాన్ని ఎలా ఆడుతుందో చూడండి, షేపులు షేపులుగా, చిన్నతనం పోదనమాట. ఈలోపు ఇది జారైపోయింది హడావుడిలో చేసేసరికి, అది కొంచెం మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి కదా, అందుకని దీన్ని ఇలా వాలుగా పెట్టా. నీరు కొంచెం కొంచెం పోయిందనుకోండి అప్పుడు జారుగా ఉండదని చెప్పేసి ఆ నీళ్ళని కూడా వేస్ట్ చేయలేండి. హెడ్ బాత్ చేసేటప్పుడు షాంపూ నీళ్ళలో కలిపేస్తాం, అది కూడా మంచిదే హెయిర్కి. గోరింటాకు ప్రత్యేకించి హెన్నా రూపంలో పెట్టుకుంటారు కదా, సో అట్లాగా. ఈలోపు ఈ బట్టల పని అవ్వాలి కాబట్టి బట్టలు అయితే దండం మీద వేసుకున్నా, అవి చిన్నగా నీళ్లు కారుతాయని చెప్పి. ఈ బాటిల్స్ ఇట్లా తోమేసి నీళ్ళు అయితే పట్టుకున్నానండి. మనకి ప్యూరిఫైయర్ ఉన్నా కూడా ఒకేసారి బాటిల్స్ ఇలా పట్టి పెట్టుకుంటే ప్యూరిఫైయర్ పంప్ అనేది ఎక్కువ డ్యామేజ్ అవ్వదన్నమాట. ఎందుకంటే ప్రతి గ్లాస్కి పంపు తిప్పిన దానికన్నా కూడా ఇట్లా ఒక్కొక్క బాటిల్లో నింపుకుని ఎవరి బాటిల్ వాళ్ళు ఎవరిష్టాన్ని బట్టి, లేదు అందరూ రెండు బాటిల్లో తాగొచ్చు అనుకుంటే రెండు బాటిల్లో తాగేశారనుకోండి, పంపు అనేది ఎక్కువ కాలం వస్తుంది. అందుకని అదొక చిట్కా అనమాట. తర్వాత ఇంకా చెప్పాను కదా వెజిటేబుల్స్ మార్కెటింగ్కి వెళ్ళాలని చెప్పేసి, ఇంకా నేను మా చిన్నమ్మాయి వెళ్తుంటే మా పెద్దమ్మాయి ఇంట్లోనే ఉంటా, మీ ఇద్దరు వెళ్ళరండి అంది. ఇంక మా చిన్నమ్మాయి నాతో హెల్ప్గా వస్తానంది. బండి తీయడానికి నా తిప్పలు తిప్పలు కావండి, రాళ్ళు కుప్పలుగా ఉంటాయి, ఒక్కోసారి అలిమవ్వదనమాట. అందుకని చెప్పి ఇలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. రోడ్డు అనేది సరిగ్గా లేదు కదా, అందుకని చెప్పేసి ఇంక మా చిన్నమ్మాయి నాతో పాటు వెజిటేబుల్స్ షాపింగ్కి అయితే వస్తుంది. వెళ్ళేటప్పుడే నాలుగు కవర్లు అయితే అందులో వేసేసుకున్నాం, చిన్న చిన్న కవర్లు. అందుకని వచ్చాక వెజిటేబుల్స్ సార్టింగ్ అనేది పెద్ద పని అని అనిపించదు అనమాట. మనం వెజిటేబుల్స్ని సర్దేసుకునేటప్పుడు ఫ్రిడ్జ్లో ఈజీగా సర్దేసుకోవచ్చు. ఇంక నేను వచ్చేసరికి కూర ముందే చేసి వెళ్ళిపోయాను కాబట్టి ఒక పక్కన ఆయిల్ వేడి చేసుకుంటూ ఒక పక్కన అయితే కూర ప్రిపేర్ చేసేసుకున్నా. నేను పూరీలు చేసేస్తూ ఉంటే మా పెద్దమ్మాయి ముగ్గురు అందరం కూర్చుని తినచ్చు అని చెప్పేసి ఈయన బయట టిఫిన్ చేస్తాను, ఆయనకు వేరే పని ఉందని చెప్పి బయటకు అయితే వెళ్ళారు. ఫ్రెండ్స్ ఉంటారు కదా, Sunday అనేసరికి కలుద్దాం రా అని చెప్పేసరికి రమ్మంటారు కదా, ఇంక మేము ముగ్గురమే అయ్యాం టిఫిన్కి. కూర్చుని తిందాంలే అమ్మ వేడివేడిగా, నేను హెల్ప్ చేస్తానులే అని చెప్పి ఇలా పెద్దమ్మాయి అలా బిళ్ళలు చేసిస్తూ ఉంటే నేనైతే చపాతీలు పూరీల్లా చేసేసేసి ముగ్గురు అయితే కూర్చుని తినేసాం. కూర అయితే టేస్ట్ బాగా వచ్చింది, పూరీలు కూడా బాగా పొంగి వచ్చినాయి అనమాట. చలికి ఇలా వేడివేడిగా తింటూ ఉంటే అదో హ్యాపీనెస్.
అది కూడా Sunday రోజు అయితే కొంచెం రిలాక్స్డ్గా తినచ్చు. విడి రోజుల్లో అయితే ఆయిల్ ఫుడ్డు, కొంచెం వేడి వేడి ఫుడ్ తిని పరిగెత్తాలన్నా కూడా కష్టం. వాళ్ళకి ఇష్టమైంది అలా Sunday రోజు చేసి పెడితే కొంచెం ఇష్టంగా తింటారు కదా. ఇంకా అది అయ్యి రిలాక్స్ అయ్యేలోపు ఖాళీగా కూర్చోవడం ఎందుకని చెప్పి మజ్జిగ అయితే గిలక కొట్టేసుకున్నా. అమ్మో నేనే ఇన్ని పనులు చేస్తున్నానా అనిపించింది. అది అయ్యి కొంచెం రిలాక్స్ అయ్యేలోపు పండగ వస్తుంది కదా, పై పైన బూజులు అవి లాగుదామని చెప్పేసి నేనైతే ఇట్లా బూజులు లాగుతున్నా. అందినంత వరకు ఫ్యాన్ని క్లీన్ చేసేసాను. మా పెద్దమ్మాయి మాత్రం స్టాండ్ కొంచెం హైట్ కాబట్టి తనైతే ల్యాడరో స్టూలో వేసుకుని ఫ్యాన్లు అయితే క్లీన్ చేసేసింది. సో మొత్తానికి మా పండగ క్లీనింగ్లు కూడా అయిపోయినాయి. లాస్ట్ టూ వీక్స్ నుంచి కిటికీలు క్లీన్ చేసేసాం. సో అందుకని చెప్పి పైన బూజు వరకే కాబట్టి ఇట్లా రో ఫినిష్ అయిపోయింది మొత్తానికి. ఏదో పండగ అనేది దసరా, సంక్రాంతి ఇలా మెయిన్ పండగలకైనా క్లీన్ చేసుకుంటే కొంచెం ఇల్లు శుభ్రంగా ఉంటుంది అని పండగలకనే పెట్టుకోలేండి, విడి రోజుల్లో కూడా అవసరమైతే క్లీన్ చేసేసుకుంటాను. ఇంక నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి పాపాయి కాసేపు చదువుకుంటుంది, మా పెద్దమ్మాయి. ఇంక తనకేదో డౌట్స్ వస్తే కాసేపు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా మనకు తెలిసినంత వరకు. ఫిజిక్స్, కెమిస్ట్రీ అయితే ఈ ఇంటర్ వరకు అయినా కొంచెం చెప్పగలుగుతాం కానీ మ్యాథ్స్ అయితే కొంచెం చెప్పలేను నేను. చిన్న పాప ఎయిత్ క్లాస్ వరకే చెప్పగలుగుతాను. చిన్నమ్మాయి మాత్రం ముందు రోజు హైలాండ్ ట్రిప్ తీసుకెళ్లారు కదా, వర్క్ ఏం లేదని చెప్పి ఇంక వాళ్ళ అక్కతో పాటే కూర్చుంది. వాళ్ళ అక్కవి ఎగ్జామ్ పేపర్స్ అయ్యో ఉంటే అవన్నీ లైన్ చేసి ఇమ్మంటే లైన్ చేసిస్తుంది. సో అలా వాళ్ళ దగ్గర ఎడ్యుకేషన్ దగ్గర కాసేపు కూర్చుని పొయ్యి మీద అయితే వంట చేస్తూ ఉన్నాను. ఈ Sunday రోజు ఈ పొయ్యి దగ్గర పని కూడా అయిపోవాలి కాబట్టి ఒక పక్కనైతే చట్నీ కోసమని శనక్కాయ గుళ్ళు వేయించి అయితే రెడీగా పెట్టేసుకున్నా. ఇంకో పక్కన ఒక మా పెద్దమ్మాయికి ఇష్టమైన టమాటా పచ్చడి, మా చిన్నమ్మాయికి ఇష్టమైన లిక్విడ్ అయితే పెట్టేశాను. ఇవి రెండు రకాలు సరిపోతాయి, ఇదొకటి వాళ్ళకి ఇష్టమైనవి. ఇంకా మనకి ఇష్టమైనవి అంటే ఏముంటాయండి, పిల్లలకి ఏది ఇష్టం అయితే మనకి అదే ఇష్టం కాబట్టి మనకి పెద్ద చాయిస్లు ఉండవు కాబట్టి Sunday ఈ రైస్ ఐటమ్స్ అయ్యి ఏం వద్దులేమ్మా, మార్నింగ్ కొంచెం పూరి హెవీగా తిన్నాం కదా, ఇట్లా అన్నం వండేసి హాయిగా ఉంటుందంటే ఇంకా అప్పుడే మార్కెట్ నుంచి తెచ్చిన టమాటాలు ఉన్నాయి కదా, టమాటా పచ్చడి చేసి కందికట్టు అయితే పెట్టేశా. ఈ ఈ రెండు అంటే మా పిల్లలిద్దరికి పండగే అన్నమాట. ఇవి అయ్యేలోపు బట్టలు ఆరేసుకోవడం ఇట్లా ప్లాన్డ్గా చేసుకుంటూ వెళ్ళిపోయేసరికి డే మొత్తం ఇట్లా బిజీ బిజీగా గడిచిందండి. అమ్మో ఇన్ని పనులు ఉంటాయా అనిపించింది. ఇంకా అందరం కూర్చుని భోజనం అయితే చేసేసాము. ఈ భోజనాలు చేసేసరికి అయితే టూ థర్టీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంక నాకు మార్నింగ్ నుంచి ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేసుకుంటూ అయ్యేసరికి టైర్డ్ వచ్చేసి ఇంకా అమ్మో రిలాక్స్ అవ్వాలి ఇంకా తప్పదు అని చెప్పేసి గ్రైండర్లో పప్పు కూడా వేసేసుకున్నాను. ఏంటంటే దోసల పిండికైతే వేసుకున్నా, ఒక పక్కన అది నలుగుతూ ఉంటుందని చెప్పి. ఆడవాళ్ళు ఎన్ని రకాలుగా అష్టావధానం అంటారు కదా, అష్టావధానం అంటే ఏంటంటే ఎనిమిది మంది కూర్చుని ఎనిమిది క్వశ్చన్లు డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్లో అడిగినా కూడా మనం ఆన్సర్ చెప్పేట్టు ఉండేదాన్ని అష్టావధానం అంటారు. అట్లాగే శతావధానం అని కూడా ఉంటుంది. వంద మంది క్వశ్చన్లు అడుగుతున్నా కూడా ఎవరి ఆన్సర్ వాళ్ళకి చెప్పే మైండ్ని శతావధానం చేసేవాళ్ళు అంటారు.
అంత గొప్పవాళ్ళు అనమాట. అష్టావధానం శతావధానం. ఇందులో లేడీస్ మైండ్ కూడా ఇట్లాగే ఉంటుందండి. ఏ పని చేస్తే మనకి ఏ పని అవుద్ది అనేది ఒక్కొక్కటి ప్లాన్డ్గా చేసుకోవడం అనేది వాళ్ళ మైండ్ కూడా తక్కువేం కాదు. ఈ సరే ఈవినింగ్ అయ్యి కొంచెం రిలాక్స్ అయ్యేసరికి ఈవినింగ్ టిఫిన్కి మాత్రం వాళ్ళ నాన్నగారు బయటికి తీసుకెళ్లారు. ఇంక నా Sunday రోజు కదా, ఇంకా పిల్లలిద్దరిని బయటికి తీసుకెళ్తాలే, వాళ్ళు పానీపూరి అడిగారు అన్నారు. ఇంకా అందుకని చెప్పి వాళ్ళిద్దరిని బయటికి తీసుకెళ్ళేసరికి నాకేమో బజ్జీ మసాలా చాలా ఇష్టం, అందుకని చెప్పి వస్తూ బజ్జీ మసాలా తీసుకురండి, ఇంకా నేను రానులే అని చెప్పేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ కూర ప్రిపరేషన్ కోసం అయితే ఇట్లా గోరుచిక్కుడుకాయలు అయితే ఒలుచుకున్నా. ఇలా వీళ్ళు బయటికి వెళ్ళాక మా ఫ్రెండ్ అయితే ఫోన్ చేశారు. ఏంటంటే గొబ్బెమ్మల పేరంటకం ఉంది రా దుర్గా అని చెప్పేసి ఫోన్ చేశారు. సో అందుకని చెప్పి నేను రెడీ అయిపోయాను. పిల్లలు వచ్చాక మీరు కూడా రండి అని చెప్తే వద్దులే మాకు గోరింటాకు పెట్టుకునే పని ఉంది కదా, మేము ఇప్పుడే బయటికి వెళ్ళి వచ్చాం కాబట్టి మాకు అంత ఇంట్రెస్ట్ లేదులే అని చెప్పేసి ఇంకా వాళ్ళైతే ఇంట్లోనే ఉన్నారు. గోరింటాకు మా పెద్దమ్మాయి పెడుతూ ఉంటే ఇంక మా చిన్నమ్మాయి పెట్టించుకుంటుంది, తర్వాత పెద్దమ్మాయి కూడా పెట్టేసుకుంటుంది. ఇంక వాళ్ళకి టీవీ లేదు కాబట్టి ల్యాప్టాప్ చూస్తూ నేను వచ్చేదాకా అయితే టైంపాస్ చేస్తారు. ఇంకా అక్కడ గొబ్బెమ్మల పేరెంటకంలో ఎంజాయ్మెంట్ అయితే మామూలుగా లేదండి. వీళ్ళందరూ మాకు డ్వాక్రా ఫ్రెండ్స్ అనమాట, గ్రూప్ మెంబర్స్, అక్కడ దగ్గర ఇంటి దగ్గర ఉండే ఫ్రెండ్స్. వీళ్ళందరూ ఏంటంటే మోస్ట్ ప్రాబబ్లీ బ్రాహ్మిన్స్ కాబట్టి వాళ్ళ పద్ధతులు కొంచెం బాగుంటాయి కదా. గొబ్బెమ్మల్ని కూడా చాలా అందంగా చేసి భోగిపళ్ళు కూడా అంట చిన్న పెద్ద లేకుండా దిష్టి తీసుకునేసుకో అందరూ పోసుకోవచ్చు అని చెప్పి ఒక పెద్ద ఆవిడైతే మా అందరికీ వరుసనే కూర్చోబెట్టి ఒక్కొక్కళ్ళుగా పోసారు. నాకు భలే సరదా అనిపించింది. మనం ఏంటంటే భోగిపళ్ళు పెద్దవాళ్ళ వరకే పోస్తాము, చిన్నవాళ్ళ సారీ చిన్నవాళ్ళ వరకే పోస్తాము, అది కూడా భోగి రోజే పోస్తాం కదా. కానీ వాళ్ళకి తెలిసిన పద్ధతులు మనకైతే కొంచెం తెలియకపోవచ్చు. అందుకని చెప్పి కాదమ్మా ఈ నెలంతా పోసుకోవచ్చు, చిన్న పెద్ద లేకుండా దిష్టి పోవడానికి ఎవరైనా పోసుకోవచ్చు అని చెప్పి ఒక్కొక్కళ్ళకైతే చాలా నీట్గా పోసారు. మా ఫ్రెండ్ అయితే పక్కన ఆవిడ చెప్తుంది, పెట్టండి ఈవిడికి కూడా చెయ్యండి, వీడియో తీయండి, ఈవిడ యూట్యూబ్లో పెడతారు, మన పద్ధతి గురించి అందరికీ చెప్తారని చెప్పి చెప్తున్నారు. అందుకే నాకు కొంచెం నవ్వు వస్తుంది. ఆ తర్వాత గొబ్బెమ్మలు కూడా చాలా పెద్ద పెద్దవి చేసి పీట మీద అలికి కృష్ణుడి విగ్రహం అయితే పెట్టి చాలా బాగా చేశారండి. పెద్ద పెద్ద గొబ్బెమ్మలు, పైన చిన్న గొబ్బెమ్మ పెట్టారు. ఇంత ఆవు పేడ వాళ్ళు సేకరించడానికి మా ఫ్రెండ్ గోశాలే అనమాట, అందుకని చెప్పేసి చేశారు. ఇది కూడా ఈవినింగ్ ఇంకో ఫ్రెండ్ వాళ్ళు, ఆవిడ కూడా డ్వాక్రా ఆవిడే, వాళ్ళది మామిడి చెట్టు కింద అనమాట. వాతావరణం చూడండి ఎంత బాగుందో. యాక్చువల్గా బయటే చేస్తారు, పేరంటకం కూడా చాలా బాగుంది ప్లెజెంట్గా. నేను కొంచెం లేట్ అయ్యాక స్టార్ట్ చేసా, నాకు కొంచెం ఫోన్ లేట్గా వచ్చింది కాబట్టి నేను కొంచెం లేట్గా వెళ్ళాను. అయినా కూడా ఇందాక మేము పాటలు అవి పాడుకున్నాం, నువ్వు మిస్ అయ్యావని చెప్పి నా కోసం అయితే మళ్ళీ ఈ పాటలు అవి పాడడం స్టార్ట్ చేశారు. అప్పుడు మిగతా వాళ్ళు కొంచెం మంది వెళ్ళిపోయినా కూడా కొంతమంది ఉన్నారు. ఇంకా వీళ్ళలో ఒకళ్ళ హస్బెండ్ ఒక ఆయన వచ్చారండి. ఆయన వీడియో తీస్తూ ఉంటే మేమందరం సరదాగా ఇట్లా గొబ్బెమ్మల పాటలు పాడుకుంటూ ఎంజాయ్ అయితే చేసాం, మామూలుగా కాదు. ఈ గొబ్బెమ్మల పాటలు కూడా చాలా సపరేట్గా ఉంటాయంటండి. కృష్ణుని అనుకుంటూ ఇట్లా వేరే దేవుళ్ళని తలుచుకుంటూ కృష్ణుడి చెల్లెలుగా గొబ్బెమ్మను అనుకుంటూ చేస్తారంట. ఆ పాటల్లో అర్థమైతే నాకు అలా అర్థమైంది. గొబ్బెమ్మల పాటలు అయితే చాలా బాగున్నాయి. యాక్చువల్గా నాకు తెలియదు ఇంత ఇలా చేసుకోవచ్చు అని కూడా. అంతకుముందు ఇంకో బ్రాహ్మిన్స్ ఆవిడ ఫ్రెండ్, మా ఫ్రెండే అండి, ఆవిడ గోశాల ఉంది. సో బ్రాహ్మిన్ సర్కిల్లో కూడా ఫ్రెండ్స్ చాలా ఉన్నారు కాబట్టి మీరు కూడా రండి అని చెప్పి ప్రతిదానికి నన్ను కూడా ఇన్వైట్ చేస్తుంటే వెళ్తున్నాను. అయితే ఏమైందంటే ఇట్లా ఆవు పేడ కాబట్టి వాళ్ళకి కావాల్సినంత దొరుకుద్ది, సిటీస్లో దొరకపోవచ్చు కాబట్టి. కాకపోతే ఇప్పుడు ప్రతిదీ ఆన్లైన్లో కూడా అన్నీ అవైలబుల్గా ఉంటున్నాయి కాబట్టి వీలుంటే ట్రై చేయండి. ఎందుకంటే ఇవన్నీ పాత సాంప్రదాయాలు, మనం మర్చిపోలేం కాబట్టి. ఈ ఈవినింగ్ అయ్యేసరికి అట్లా ప్లెజెంట్గా గడిచింది. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం కొంచెం ఫ్రెష్ అయ్యి వెళ్ళేసరికి ఇంకా టైర్డ్గా అయితే అనిపించలేదు. ఇంక పిల్లలు వచ్చేసరికి రిలాక్స్డ్గా గోరింటాకు అయితే పెట్టుకుని ఇంకా మేమైతే భోజనాలు చేయడానికి రెడీగా ఉన్నారు. ఈ మామిడి చెట్టు చూసారండి, మామిడికాయలు సీజన్కి బయటికి వెళ్లకుండా కూడా అంత పెద్ద చెట్టు అనమాట. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి భోజనాలు అయ్యి చేసేసి పిల్లల పిల్లలిద్దరూ మా వారు నేను అందరం భోజనాలు అయితే చేసి కూర్చున్నాం. ఇంకా నాకు కూడా పనే ఉంటుంది, భోజనాల పని కూడా అయిపోయింది కాబట్టి గోరింటాకు అయితే పెట్టుకుని నేను కూడా కూర్చుని అందరం కూర్చుని ల్యాప్టాప్లో జాను సినిమా చూస్తూ కూర్చున్నాం అనమాట. జాను సినిమా అంటే ఏముంది, టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అందరూ గుర్తుంటారు కదా, ఇంకా ఆ మెమరీస్ని అయితే మర్చిపోలేం కాబట్టి చూస్తున్నంతసేపు నాకైతే స్కూల్ మెమరీస్ గుర్తొచ్చినాయి. Bye friends.